పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో జలతత్వ యోగము అనే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జలతత్వంలో మానవ శరీరంలో జలతత్వానికి సంబంధించినటువంటి అవయవాలు యూరినరీ బ్లాడర్, కిడ్నీ. 3 PM నుంచి 5 PM వరకు యూరినరీ బ్లాడర్ టైం, 5 PM నుంచి 7 PM వరకు కిడ్నీ టైం. ఈ టైంలో ఆ అవయవాలలో అపారంగా జీవశక్తి ప్రసరిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మీరు వాటి పట్ల ఎరుకతో ఉండే ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే ఈ జలతత్వంతో ఉన్నటువంటి ఈ అవయవాల పట్ల మీకు ఆ జీవశక్తి అద్భుతంగా ప్రసరిస్తే మీలో ఎనలేని ధైర్యం వస్తుంది. మీలోని అన్ని భయాలకు కారణం మీ కిడ్నీ. మీలో జలతత్వం తగ్గడమే అన్ని రకాలైనటువంటి భయాలకి కారణం. ఎప్పుడైతే మీలో జలతత్వం సమృద్ధిగా ఉంటుందో అద్భుతంగా మీ జీవితాన్ని జీవించే ప్రయత్నం చేస్తారు. ఆ జలంలాగే, జల ప్రవాహంలాగే ప్రవహిస్తూ ఉంటారు. ఒక చిన్న స్థాయి జలతత్వపు శక్తి ఒక అద్భుతమైన పెద్ద స్థాయి జలతత్వపు శక్తి అనే ఒక అంశం గురించి మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక గ్లాసులో ఉన్న నీరు మరొక గ్లాసులోకి పోసేస్తే వెళ్ళిపోతుంది, లేదా ఒక పాత్రలోకి వెళ్ళిపోతుంది. అది ఒక చిన్న స్థాయి, అంటే ఎలా అంటే అలా మారిపోతుంది. కానీ ఒక సముద్రాన్ని చూసుకోండి, అబండెంట్ ఆఫ్ జలతత్వ రాశి, దానిలోకి ఒక నది వెళ్ళి కలిసే ప్రయత్నం చేసిందనుకోండి, ఆ సముద్రం ఒప్పుకోదండి. ఆ సముద్రం ఆ నీళ్లను టెస్ట్ చేస్తుంది. అందుకే నదీ పరివాహ ప్రాంతాలు అంటే నదులు సముద్రంలో కలిసే ప్రాంతాలను గనక మీరు వెళ్ళి చూస్తే అక్కడ ఆ నది సముద్రంలో కలవడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ సముద్రంలోంచి ఆ నీరు వేరే వైపుకు దానిని విసిరివేస్తుంది. అది వచ్చే దారి మళ్ళీ దానికి వ్యతిరేకంగా ఇంకొక దారిలోకి దాన్ని పంపించి వేస్తుంది. ఆ నదిని ఆ సముద్రం టెస్ట్ చేస్తుంది. ఏంటట, నాలో ఉన్నది దానిలో ఉన్నది ఒకటేనా అని ముందు టెస్ట్ చేస్తుంది, తర్వాత మాత్రమే అంగీకరిస్తుంది. అలా మీలో జలతత్వం పెరుగుతున్న కొద్దీ మీరు ఎవరి పడితే వాళ్ళని కలవనివ్వరు, ఎవరితో పడితే వాళ్ళతో ఉండరు. నా తత్వానికి సరిపోతాడా లేదా అని తరచి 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 చూస్తారు. అదే మీలో జలతత్వం తక్కువగా ఉంటే అందరితో కలిసిపోతారు.
మీకంటూ ఒక ఐడియాలజీ, వ్యక్తిత్వం ఏం ఉండదు. అది పెరుగుతున్న కొద్దీ మీకంటూ ఒక సమృద్ధితనం వచ్చిన కొద్దీ మీ జీవితానికి ఒక ప్రత్యేకత ఏర్పడుతుంది. ఆ ప్రత్యేకతలోంచే మీరు అన్నీ చూడగలుగుతారు. అంతే కదా, ఆత్మతత్వంలోంచి పంచభూత తత్వాలు వచ్చినప్పుడు ఆ పంచభూత తత్వాలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన శక్తి ఉన్నప్పుడు ఆ శక్తి మీలో సమృద్ధిగా పెరిగినప్పుడే కదా మళ్ళీ మీరు ఆత్మతత్వం వైపుకు లోలోపల నుంచి వెళ్ళి నిజంగా పంచభూతాలను దాటిన తర్వాత ఉన్నటువంటి ఆ ఆత్మతత్వాన్ని అర్థం చేసుకొని ఆ దిశగా మీరు ప్రయత్నం చేయగలుగుతారు, ప్రయాణించగలుగుతారు, అద్భుతంగా ఆ తత్వాన్ని ఆకలింపు చేసుకోగలుగుతారు. జలతత్వ సంబంధమైనటువంటి అవయవాలను వాటి సమయం మీకు తెలియజెప్పడం జరిగింది. ఆ రకంగా మీరు వాటి మీద ధ్యాసించి క్షమించమని అడిగి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ తత్వాన్ని మీలో పెంచుకొని అద్భుతంగా జలతత్వాన్ని మీలో పెంచుకొని ఆ రకమైనటువంటి జీవితాన్ని మీరు సమృద్ధిగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.